Red book పని ప్రారంభం అయ్యింది. మాజీ సీఎం జగన్ దేవుడి జోలికి వెళ్తే ఏమైందో గత ఎన్నికల్లో మీరంతా చూశారు. మనం ఏ మతానికి చెందిన వారమైనా అన్ని మతాలను గౌరవించాలి. మేం చర్చి, మసీదులకు వెళ్ళినప్పుడు వారి మత విశ్వాసాలకు అనుగుణంగా నడుచుకుంటాం. తిరుమల వెళ్తానంటున్న జగన్ డిక్లరేషన్ ఇచ్చే సంప్రదాయాన్ని పాటిస్తే బాగుంటుంది అని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి nara lokesh అన్నారు. ముఖ్యంగా శ్రీకాకుళంలో పాఠశాల ఆకస్మిక పరిశీలన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. తిరుమల లడ్డు నాణ్యత లోపంతో పాటు అనేక సమస్యలను భక్తులు యువగళం పాదయాత్రలో నా దృష్టికి తెచ్చారన్నారు. అధికారంలోకి వచ్చాక తెదేపాను ప్రక్షాళన చేయాలని ఈఓకు చెప్పాం, తితిదే ప్రక్షాళన చేయాలని చెప్పాం. నెయ్యి సరఫరా చేసే కంపెనీ టర్నోవర్ రెండు వందల యాభై కోట్లు ఉండాలన్న నిబంధనను వైవి సుబ్బారెడ్డి నూట యాభై కోట్లు తగ్గిస్తూ ఎందుకు సవరించారు? తిరుమలలో జరిగిన అవకతవకలపై నిగ్గు తేల్చేందుకు కమిటీ వేశాం. విచారణలో వాస్తవాలు బయటకు వస్తాయి. అప్పుడు తిరుమల లడ్డు నాణ్యత బాగుందని వైకాపా ప్రజాప్రతినిధులు కూడా చెబుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా జగన్ మాదిరి మేము మారిపోయే వ్యక్తులం అయితే కాదని చెప్పేసి అన్నారు. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం రెడ్ డేటా బుక్ రెడ్ బుక్ని అయితే ఇప్పటికే ప్రారంభించామని చెప్పేసి చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో యూనివర్సిటీలను రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చారు. వారి హయాంలో ఆయా వర్సిటీలో జరిగిన అవకతవకలపై కూడా విచారణ అయితే జరిపి చర్యలు తీసుకుంటామని మంత్రి లోకేష్ చెప్పారు. రెడ్ బుక్పై వస్తున్న విమర్శలకు మంత్రి సమాధానమిస్తూ ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వారికి శిక్ష తప్పదని చెప్పిన మాట కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే రెడ్ బుక్ అమలు ప్రారంభమైందని, చట్టాన్ని అతిక్రమించి తప్పు చేసిన వారిని వదిలేది లేదని, అందులో భాగంగా ఐపీఎస్లో కూడా సస్పెండ్ అయ్యారని, అక్కడ రైట్ ప్లేస్లో రైట్ పర్సన్ ఉండాలన్నదే మా ప్రభుత్వ ధ్యేయం అని చెప్పి సీన్ అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో రెడ్ బుక్ అమలు అయితే ప్రారంభమైందని లోకేష్ గారు చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.